హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bochella, consultant doctor in Fidicus homeopathy. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి ఇప్పుడు మనం ఈ ఇర్రెగ్యులర్ ప్రాబ్లమ్స్ని ఎందుకు నెగ్లెక్ట్ చేయకూడదో తెలుసుకుందాం. మనం ఈ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ని నెగ్లెక్ట్ చేస్తుండడం వల్ల చాలా కాలంగా hormonal imbalance జరుగుతూ ఉంటుంది. అంటే ఆల్రెడీ ఉన్న hormonal imbalance ఇంకా తీవ్రంగా మారిపోతుంది. కొన్ని కండిషన్స్ లైక్ PCOS కండిషన్లో కానీ, ఫైబ్రాయిడ్స్ కండిషన్స్లో కానీ, ఎండోమెట్రియాసిస్ కండిషన్స్లో కానీ, ఇలాంటి కండిషన్స్లో ఈ hormonal imbalance వల్ల ఆ డిసీజ్ కండిషన్ ఇంకా వర్స్ అయిపోతూ ఉంటుంది, అంటే తీవ్రంగా మారిపోతూ ఉంటుంది. ఇలా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వల్ల మన ఫర్టిలిటీ అనేది తగ్గుతుంది. ఎలా అంటే సైకిల్స్ ఇర్రెగ్యులర్గా ఉండడం వల్ల మనం ఫెర్టైల్ డేస్ కనుక్కోలేం. ఫెర్టైల్ డేస్ కనుక్కోలేమంటే ఎగ్ రిలీజ్ అయ్యే టైం మనం కనుక్కోలేం. అలాగే రిలీజ్ అయిన ఎగ్ కూడా క్వాలిటీ అనేది మెయింటైన్ చేయలేదు. ఇలాంటి కండిషన్స్లో ప్రెగ్నెన్సీ వచ్చినా కూడా అది మిస్క్యారేజ్కి లీడ్ అవుతుంది. కాబట్టి మనం కంటిన్యూస్ ప్రెగ్నెన్సీ అనేది మెయింటైన్ చేయలేం. అలాగే PCOS కండిషన్స్లో hormonal imbalance వల్ల ఎక్సెస్గా హెయిర్ గ్రోత్ జరగడం కానీ, హెయిర్ థిన్నింగ్ జరగడం కానీ, వెయిట్ గెయిన్ జరగడం కానీ ఇలాంటివి చూస్తూ ఉంటాం. కాబట్టి మనం ఇర్రెగ్యులర్ సైకిల్స్ అనేది నెగ్లెక్ట్ చేయకుండా ప్రాపర్ ట్రీట్మెంట్ అలాగే ఎర్లీ డయాగ్నోసిస్ చాలా ఇంపార్టెంట్. ఇలా మనం ప్రాపర్గా ట్రీట్ చేసుకోవడం వల్ల మన కాంప్లికేషన్స్ మనం ప్రివెంట్ చేసుకోగలం. అలాగే న్యాచురల్గా మన హార్మోన్స్ రీగెయిన్ చేసుకోగలం, న్యాచురల్గా కన్సీవ్ అయ్యి ప్రెగ్నెన్సీ కూడా పొందగలం. మీరు కనుక ఈ ఇర్రెగ్యులర్ పీరియడ్స్తో బాధపడుతున్నా, లేదంటే పీరియడ్ టైంలో పెయిన్ఫుల్గా ఫీల్ అవుతున్నా, PCOS ప్రాబ్లంతో బాధపడుతున్నా, లేదంటే సంతానం లేని సమస్యతో బాధపడుతున్నా కూడా Fidicus homeopathy best option. What do you get from Fidicus homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా 3 స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి, ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్, వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్, అలాగే వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతి డాక్టర్స్ అనే వాళ్ళు ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్తో ఉంటారు. అలాగే ఫిడికస్ హోమియోపతి యూస్ చేసిన డ్రగ్స్ అని టాప్ క్వాలిటీ మెడిసిన్స్, అంటే బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే Fidicus homeopathy best in segment. Fidicus homeopathy latest టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ట్రీట్మెంట్ ఆప్షన్లో యూస్ చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ ఇవ్వగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజ్ ఉన్నాయి కాబట్టి ఫిడికస్ హోమియోపతి బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి online consultation, second in person consultation. Online కన్సల్టేషన్లో audio video call option అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ యూస్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసుకొని మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇన్ కేస్ మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 4 business working days reach అవ్వడం జరుగుతుంది. లేదు అదర్ దాన్ ఇండియా అనేటైతే మెడిసిన్స్ అనేటివి 3 to 8 business working days reach అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఫిడికస్ హోమియోపతి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ Website విజిట్ చేసి అలాగే Website నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి 3 మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ పీరియడ్ ప్రాబ్లమ్కి సంబంధించి, PCOS సంబంధించి, అలాగే ఇన్ఫర్టిలిటీకి సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే Fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. ఎలా అంటే పేషెంట్కి వాళ్ళ డిసీజ్ కండిషన్ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, డిసీజ్ యొక్క ప్రోగ్రెస్ని ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ జరుగుతుంది. అలాగే పర్సనల్ కేర్ని కూడా ప్రొవైడ్ చేస్తుంది. ప్రతి పేషెంట్కి ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళకైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా అన్ని క్లారిఫై చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళు హెల్తీ బ్యాలెన్స్ లైఫ్ని లీడ్ చేయడానికి కూడా ఫిడికస్ హోమియోపతి అడ్వైస్ చేస్తుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy is the best option.
Fidicus Homeopathy.